జై గురుదేవ. చాలామంది మనుషులు చిత్ర విచిత్రంగా రకరకాలుగా విధ విధాలుగా ఎవరి మైండ్కి ఎలా తోస్తే అలాగా, ఎవరు ఏది కరెక్టు అని భావిస్తే ఆ మాటలు చాలా సునాయాసంగా మాట్లాడేస్తూ ఉంటారు. అయితే అలా మాట్లాడడము ఎంతవరకు కరెక్టు అని ఆత్మ పరిశీలన అతి తక్కువ మంది చేసుకునే ప్రయత్నం చేస్తారు. బట్ చాలా వరకు I'm right, is wrong, she wrong అనే భావనలో వాళ్ళు తప్పు, నేనే కరెక్ట్, వాళ్ళకి తెలీదు, వాళ్ళకి బుర్ర తక్కువ, ఇలా భావిస్తారు. అలా భావించేటువంటి వాళ్ళల్లో ఒక మహానుభావుడు ఆయన ఏం చెప్తున్నాడంటే, అసలు ఎవరు ఈ కోచేష్టలేంటి, ఈ ఆడ అఘోరి ఎవరు, ఎందుకు వచ్చింది, ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఈ హంగామా ఎందుకు చేస్తుంది, అసలు పోలీసులు ఎందుకు అరెస్ట్ చేయట్లేదు, ఎవరు ఎందుకు పట్టించుకోవట్లేదు, ఇటువంటి కోచేష్టలు చేసి సమాజంలో ఉన్న మనుషులందరినీ రకరకాలుగా డిస్టర్బ్ చేస్తోంది, ఆవిడ్ని తక్షణమే అరెస్టు చేయడము లేదా కనీసం ఏ మెంటల్ హాస్పిటల్కో పంపించడమో చెయ్యొచ్చు కదా అని ఆయన చాలా స్ట్రాంగ్గా ఆయన అభిప్రాయాన్ని వెలిబుచ్చారు. అది అతని యొక్క అజ్ఞాన పరిధి అని స్పష్టంగా మనందరికీ కూడా అర్థమయ్యే అంశము. కానీ ఆయన దృష్టిలో అది నేను చాలా తెలివిగా మాట్లాడుతున్నాను అనుకుంటున్నాడు. అసలు ఈవిడికి మహిమలు ఏమన్నా ఉన్నాయా అని అడుగుతున్నాడు. ఏంటి మీకు చూపించాలా? ఈ ఈవిడ గురువు ఎవరు, ఏం మీరు తెలుసుకోవాలా? మీరు కూడా వెళ్ళి చేరతారా అక్కడ? ఎందుకయ్యా మీకు? ఈయనకి అన్నీ ఆవిడ పుట్టు పూర్వోత్తరాలు డీటెయిల్స్ డీటెయిల్డ్గా చెప్పాలట. చెప్పకపోతే చంపేస్తాడా? పోలీస్ కంప్లైంట్ ఇస్తాడా? జైల్లో పెట్టాలా? మెంటల్ హాస్పిటల్లో పెట్టాలా? ఆవిడ గురించి తెలియకపోతే తెలియనట్టుగా ఉండండి, లేదా తెలుసుకోవడానికి అనేక మంది సాధువులు, అలాగే నాగసాధువులు, అఘోరాలుగా తర్ఫీదు పొంది జనజీవన స్రవంతిలో వచ్చి జీవిస్తూ ఉన్నటువంటి కొందరు పెద్దలు ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకోండి. అంతేగాని ఆవిడ గురించి ఈ శల్య పరీక్ష చేయవలసిన అవసరం ఎంత మాత్రం లేదు. మీకు మనిషి మనిషికి కూర్చోబెట్టి మీరు మైకులు మూతుల్లో పెడుతుంటే మీరు అడిగే అడ్డదిడ్డమైన పిచ్చి పిచ్చి ప్రశ్నలన్నిటికీ సమాధానము చెప్పవలసిన స్టేజిలో అఘోరాలు, అఘోరీలు, నాగసాధువులు, సాధు పుంగవులు ఉండరు తండ్రి. ఈ విషయం ముందు గ్రహించండి. అలాగే సాంప్రదాయాలు, వాళ్ళ విద్యా విధానాలు, వాళ్ళ పద్ధతులు, వాళ్ళ అఖాడాల్లో వాళ్ళ గురువులు వాళ్ళకి ఎప్పుడు శిష్యర్కము ఇవ్వాలి అనేది అనేక పరీక్షలు పెట్టిన తర్వాత తీర్మానిస్తారు. తీర్మానించిన తర్వాత సాధన ప్రారంభించడానికి ముందు వాళ్ళని అర్హులుగా గుర్తిస్తారు. ఇదంతా జరగడానికి ముందు గురుసేవ చేసుకోవాలి వాళ్ళు. తర్వాత కఠినమైనటువంటి బ్రహ్మచర్యాన్ని పాటించాలి. ఆ తరువాత వాళ్ళ యొక్క అర్హత, యోగ్యత నిర్ణయించేది గురువు. అందుకని వాటికి సంబంధించిన అంశాలన్నీ మీకు తెలియకపోతే తెలుసుకునే ప్రయత్నం చేయండి. అంతేగాని ఆవిడ చెప్పలేదు అని ఆవిడని నిందించడం కరెక్ట్ కాదు. ఆవిడ చెప్పాల్సిన పని లేదు. ఆవిడే కాదు, ఏ అఘోరా అఘోరి ఎవరు నాగసాధువులు అందరికీ మా విద్యలు ఇవి చూడండి అని మీ ముందు ప్రదర్శించవలసిన అగత్యం ఎంత మాత్రమూ లేదు. వాళ్ళ డ్యూటీ ఈశ్వర ఆజ్ఞానుసారము చేసుకుంటూ వెళ్ళిపోతారు. వాళ్ళకి ఆజ్ఞ ఇచ్చేది ఈ లోకంలో విద్య నేర్పిన గురువు. ఆ విద్య వాళ్ళు సంపూర్ణంగా నేర్చుకున్న తర్వాత వాళ్ళకి ఆదేశాల్ని పంపించేది సాక్షాత్తు ఆ మహాదేవుడు, ఆ పరమశివుడు, ఆ భగవంతుడు.
అవి గుప్తమైనటువంటి విద్యా విధానాలు, కఠోరమైనటువంటి విద్యా విధానాలు. వాటికి యోగ్యత ఉన్నవాళ్ళు లక్షలలో ఒకరో ఇద్దరో ఉంటారు. వాళ్ళు మాత్రమే ఆ తాపత్రయంతో అటువంటి గురువుల్ని వెతుక్కుంటూ అక్కడికి చేరుకోగలుగుతారు. అందువల్ల అందరికీ ఓ డప్పేసుకొని వాయిస్తూ నా నేను నేర్చుకున్నది ఇది, నా గురువు ఫలానా, నాకు ఈ విద్యలు వచ్చు, వాటిని ఈ విషయం కోసం వినియోగిస్తాను అని కనిపించిన ప్రతి వాళ్ళకి పద్యాలు ఒప్పచెప్పినట్టు చెప్పుకుంటూ వెళ్ళవలసిన అవసరము అగత్యము ఎంత మాత్రము వాళ్ళకి ఉండదు. ఈ అంశాన్ని మీరు గుర్తించండి మహాశయ. ఏమిటి కోతి చేష్టలు చేస్తుందా? మనుషులందరూ ఎక్కడి నుంచి వచ్చారో తెలుసా? వానర జాతి యొక్క రూపాంతరము మానవాకృతి అని మన నాగరికతల్లో మనము చదువుకున్న అంశమే. మీరు బహుశా చదివారో లేదో. అంత తేలిగ్గా దూషించటము, ద్వేషించటము లేదా బాధించటము అది అమానుషత్వం అంటాను నేను. ముందు వారెవరైనప్పటికీ బేసిక్గా ఒక మనిషి అనేది మనకి కనపడుతూ ఉన్నటువంటి అంశం కాబట్టి వారి పట్ల మనము కనీసము మనుషుల్లా ప్రవర్తించాలి అనే జ్ఞానం కలిగి ఉంటే చాలు. ఆ తరువాత ఏవైనా తెలుసుకునే ప్రయత్నం చేయొచ్చు. ముందు మీరే రకరకాలుగా ప్రవర్తిస్తూ, రకరకాలుగా మాట్లాడుతూ, రకరకాల విన్యాసాలు చేస్తూ, రకరకాల వాదోపవాదాలు చేసుకుంటూ, రకరకాల హెడ్డింగులు పెట్టి, రకరకాల ప్రోగ్రామ్స్ చేసేసి తన దారిని తన వచ్చిన పని చూసుకొనివ్వకుండా ఆ వ్యక్తిని సూపర్ పాపులర్ ఫిగర్గా మార్చేశారు. ఇప్పుడేమంటున్నారు ఏంటి, ఒక నెలలోనే ఎంత సెలబ్రిటీనా అని అంటున్నది మీరే. అలా తయారు చేసింది మీడియా సోదరులే. అందుకని త్వరగా ఏది పడితే అది నిర్ణయానికి రాకండి. ఎవరి శక్తులు ఏమిటో, ఎవరు ఎందుకు ఈ లోకంలో పుట్టి కారణజన్ములుగా ఏమి సాధించనున్నారో ముందు ముందు తెలుస్తుంది. ఓర్పుతో చూడాలి, అంతేగాని మన దురుసు ప్రవర్తనతో గేలిగా అవమానిస్తూ, నిందిస్తూ హీనంగా చూడకూడదు. ఒక మనిషిని ముందు మనిషిలా చూడండి, తరువాత మానవీయ కోణంలో చూస్తూ ఉంటే ఆ తర్వాత మీకు అంచెలంచెలుగా అవగతం అవుతుంది. ఆధ్యాత్మికత అంటే ఏమిటో తెలియని వాడికి సాధువులు, అఘోరీలు, అఘోరాలు వీళ్ళ గురించి ఎలా తెలుస్తుంది? ముందు ఆధ్యాత్మికత గురించి అవగాహన పెంచుకునే కార్యక్రమం మీరు పెట్టుకోండి. ఆ తర్వాత ఇటువంటి అఘోరాలను కానీ, అఘోరీలను కానీ, నాగసాధువులను కానీ, సాధు పుంగవులను కానీ, మహానుభావుల్ని కానీ, గురు పరంపరని అనుసరిస్తున్న ఆధ్యాత్మికుల్ని కానీ ఎవరు ఏమిటి అని తెలుసుకునే ప్రయత్నం చేయగలుగుతారు. ఈ అంశాన్ని దృష్టిలో ఉంచుకొని స్పీచ్లు ఇవ్వడము చేస్తే సముచితంగా ఉంటుంది, న్యాయబద్ధంగా ఉంటుంది, ధర్మబద్ధంగా ఉంటుంది. ఆ న్యాయము ధర్మము సరిగా లేవనే వాటి కోసం పోరాడటానికే ఎక్కడో హిమాలయాల్లో తపస్సు చేసుకుంటున్న వాళ్ళు ఇక్కడికి రావాల్సి వస్తుంది జనారణ్యంలోకి. మనం అందరం సవ్యంగా ఉండి మనం న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా జీవితాలు గడిపితే, ఏ సమస్యలు లేకుండా ఉండగలిగితే వాళ్ళ రాకకి అవసరం పడదు. ఈ చిన్న విషయాన్ని మీరు తెలుసుకోండి. జై గురుదేవ.